కొద్ది రోజులుగా మానవ సంబంధాలు, మనిషిలో ఉండే డిఫరెంట్ కోణాల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే అతను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు చాలామంది ఫ్రెండ్స్తో ఉంటాడు. తర్వాత ఇంటర్కి వస్తాడు, ఒక్క ఫ్రెండ్ కూడా ఇతనికి ఫోన్ కూడా చేయడు. ఇంటర్కి వచ్చిన తర్వాత ఏ ఇంజనీరింగ్ డిగ్రీకి వెళ్తాడు. తర్వాత అప్పుడు కూడా ఇంటర్లో చాలామంది మనం బాగా క్లోజ్గా ఉంటాం, మనం ఎప్పటికైనా కలిసి ఉండాలని అనుకుంటారు. కానీ ఒక్కడు కూడా ఈ ఇంజనీరింగ్ వచ్చినాక డిగ్రీకి వచ్చినాక కనీసం ఫోన్ కూడా చేయడు. తర్వాత జాబ్కి ఎక్కడో వస్తాడు. ఇంజనీరింగ్లో చాలా మన మామనో లేకపోతే బాగా కలిసి ఉన్న వాళ్ళు కూడా ఇంజనీరింగ్ వచ్చినాక ఒక్కడు కూడా జాబ్కి వెళ్ళిన తర్వాత ఒక్కడు కూడా ఫోన్ చేయడు అనమాట. జాబ్లో ఒక చోట చేస్తారు, ఏదో ఊర్లోనో లేకపోతే ఏదైనా రాష్ట్రంలోనో, అక్కడ కూడా చాలామంది ఉంటారు, వాళ్ళతో చాలా చక్కగా డీప్గా ఉంటాం. కానీ అతను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే కానీ కనీసం అక్కడ ఉన్న పది మందిలో ఒక్కడు కూడా ఎలా ఉన్నామని ఒక నెల రెండు నెలలు చేసిన ఒక సంవత్సరం అయ్యేసరికి వాళ్ళు కూడా డిసప్పేర్ అయిపోతారు అనమాట. దీనికి కారణం ఏంటి? ఇదో కేసు అయితే మానవ సంబంధాలకు సంబంధించి వీళ్ళు బాగా చూస్తారు. చుట్టాల్లో నాలుగిళ్ళు ఉన్న కోళ్ళు అవ్వచ్చు, ముగ్గురు కోళ్ళు అవ్వచ్చు, ముగ్గురు కొడుకులు అవ్వచ్చు, ఇద్దరు కొడుకులు అవ్వచ్చు. ఇందులో ఒక మనిషి మాత్రం అందరినీ గౌరవిస్తాడు, అందరికీ నచ్చినట్టుగా చేసి పెడతాడు. ఇంకొకడు ఉంటాడు అనమాట, పట్టించుకోడు. ఇంకొక కోళ్ళు ఉంటుంది, అసలు వచ్చిన వాళ్ళకి మొహం కూడా పలకరిస్తాం కూడా ఉండదు. అయినా సరే ఎంత బాగా పలకరించినా, వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా, ఏదో రకంగా సాయం చేసినా, అసలు సాయం చేయని వాళ్ళు, అసలు మొహం కూడా చూడని వాళ్ళు, అసలు పలకరించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు కూర్చుంటారు. వీళ్ళని ఏదో ఒకటి అంటూ ఉంటారు, వీళ్ళని ఏదో రకంగా మానసికంగా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అలాగే ఉద్యోగం చేసే చోట చూస్తే మనల్ని ఏదో రకంగా ఆ ఉద్యోగ ప్లేస్లో వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ అనమాట. మనం బాగానే ఉంటాం, కానీ ఏదో సూటిపోటు మాటో లేకపోతే మనల్ని ఏదో రకంగా తగ్గిద్దామనో మనం వంద వంద శాతం హార్డ్ వర్క్ చేస్తే అక్కడ ఎక్కడో ఒక చోట చిన్న ఇంటర్కి అంత తప్పు చూపించి మనం చేసిన దాన్ని హైలైట్ అవ్వకుండా చేస్తూ ఉంటారు. బిజినెస్ చేస్తూ ఉంటాం, మన పని మనం చేసుకుంటూ ఉంటాం, మన బిజినెస్ డౌన్ అయిపోవాలి, మనల్ని ఏదో రకంగా అన్పాపులర్ చేయాలి, మనం ఏదో కలుపుతున్నామనో లేకపోతే మన దగ్గర ఏదో లేదనో ఇలా అన్పాపులర్ చేయాలని, లేకపోతే మన ఏదో రకంగా డౌన్ చేయాలని ఇలా కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అది కుటుంబం నుంచి ఇంట్లో అవ్వచ్చు, మానవ సంబంధాల్లో అవ్వచ్చు. అత్తమామలు ఉంటారు, ఒక ఒక అల్లుడిని బాగా చూస్తారు, ఒక అల్లుడిని బాగా చూడరు, ఒక కోడల్ని బాగా చూస్తారు, ఒక కోడల్ని బాగా చూడరు, ఇలా ప్రతి చోట అనమాట. నెక్స్ట్ అత్త ఆడపడుచులు ఉంటారు, వీళ్ళైనా సరే ముగ్గురు కోడలను ఒక చోట చూడరు. ఎందుకంటే ఎవరిని చూడరు, బాగా పెట్టి బాగా వండిపెట్టి ఇంటికొస్తే మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకి అన్ని రకాలుగా సాయం చేసే వ్యక్తిని మానేసి అసలు వీళ్ళ మొహం కూడా చూడని, వీళ్ళని పలకరించని, వీళ్ళ మీద ఎప్పుడు ఏడిపించే వ్యక్తిని మాత్రం ఈ అత్త కానీ ఈ ఆడపడుచులు కానీ బాగా చూస్తారు. వీళ్ళ కర్మ ఏంటి, వీళ్ళు ఏం తప్పు చేశారు, వీళ్ళు ఎప్పుడు అనుకుంటారు. పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు పెళ్ళైపోయి అయినా సరే ఇది మారదనమాట. నేను శుభ్రంగా చూస్తున్నాను, వాళ్ళ బాధ అర్థం చేసుకుంటున్నాను, వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేసుకుంటున్నాను. మా తోడుకోడలో ఎవరో ఒకరు లేకపోతే మా అన్నయ్యో వాళ్ళ మొహం కూడా చూడ్డు, వాళ్ళని పట్టించుకోడు. అయినా సరే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఏదన్నా పెట్టే చోటకు వచ్చేసరికి మన లాభం రావాల్సిన చోట నేను కనిపించను, నాకు ఏదైనా సాయం వచ్చేసరికి నేను కనిపించను.
ఏదైనా అవసరం వస్తే మాత్రం నేనే కనిపిస్తాను, ఏంటి నాకు ఈ కర్మ, చచ్చినా బతికినా వీళ్ళతోనే ఉండాలి, వీళ్ళు మారరా. ఇలాంటి బాధల్లో బాధపడుతున్న వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే సూర్యుడు బలంగా లేకపోవడం. అంటే ఆత్మశక్తి కారకుడైన సూర్యుడు బలంగా లేకపోగా రాహుతో కానీ కేతువుతో కానీ కలవడం, ఏ స్థానంలో అయినా సరే, లేకపోతే శని నక్షత్రాల్లో ఉండడం, రాహు నక్షత్రాల్లో ఉండడం, కేతు నక్షత్రాల్లో ఉన్నవారికి వాళ్ళకి అట్రాక్షన్ పవర్ ఉండదన్నమాట. వాళ్ళకి ఆత్మశక్తి చాలా తక్కువ ఉండడం వలన వాళ్ళని ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోరు. అవసరం వస్తేనే గుర్తొస్తారు, అవసరం లేనప్పుడు వాళ్ళని అసలు ఫంక్షన్కి కానీ దేనికి కానీ అన్నింటికి పక్కన పెట్టేస్తారు. వాళ్ళు అవసరం వస్తే మాత్రం ఫస్ట్ వచ్చి వాళ్ళు ముందు కూర్చొని ఇలా చేయాలి అలా చేయాలంటే వీళ్ళు తింగిరోళ్ళు కదా, వెంటనే వాళ్ళు వచ్చి కూర్చోగానే వీళ్ళకి తెలిసిన సాయం చేసేస్తారు. దేవుడు చూస్తాడు, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. ఈ రోజుల్లో ఇవన్నీ సెట్ అవ్వనమాట. అయితే ఇక్కడ ఏంటంటే మనకు వాళ్ళ వల్ల ఇబ్బంది లేకపోతే పర్లేదు, కానీ ఎవరైతే ఈ మనుషుల వల్ల ఇంత ఇబ్బంది పడుతున్నాం అన్నవాళ్ళు సూర్యుడి యొక్క నీచత్వాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఆ పూర్తిగా తొలగించుకున్నప్పుడే రోజు ఏదైతే మెంటల్ టెన్షన్ ఉంటుందో, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు లేకపోతే పక్కింటి వాళ్ళతో ఏదో మెంటల్ టెన్షన్, ఏదో రకంగా గొడవకు వస్తాడు, భయం అనమాట. మనం చెత్త పారేయాలంటే భయం, పెన్ను పడేయాలన్న భయం, ఇలాంటి భయాలు తొలగించుకుని చక్కగా ఉండాలని మాత్రం సూర్యుడికి సంబంధించి ఇది మాతంగి అమ్మవారి రాయిని కానీ యంత్రాన్ని కానీ ఒక మూడు నెలలు అలాగా పూజిస్తే తప్పకుండా జీవితంలో మళ్ళీ రాకుండా ఈ ప్రాబ్లమ్స్ తీరి ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాల కోసం ఒకసారి ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించండి.